Hello friends, welcome back to our channel. ఇస్లాం మతం క్రీస్తు శకం 5వ శతాబ్దం మహమ్మద్ ప్రవక్త కాలంలో ఆవిర్భవించిందని భావిస్తుంటారు. అయితే ఇది నిజం కాదు. ఎందుకంటే ఇస్లాం అనేది ఒక కాలానికి సంబంధించింది కాదు, ఒక ప్రాంతానికి పరిమితం కాలేదు. భూమి మీద తొలి మానవుడు పుట్టినప్పుడే ఇస్లాం ఆవిర్భవించినట్లు దైవ గ్రంథం ఖురాన్లో తెలపడం జరిగింది. ఇస్లాం చరిత్ర ప్రకారం ఆడమ్ అలైహిస్సలాం తొలి మానవుడిగా ఆవిర్భవించినట్లుగా ఉంది. అతన్నే ఇస్లాంలో తొలి ప్రవక్తగా చెప్తారు. దేవుని సందేశాన్ని తన సంతానానికి బోధించినట్లు ఇస్లాం చరిత్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఆ తర్వాత నూహ్ అలైహిస్సలాం, ఇబ్రహీం అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం, ఈసా అలైహిస్సలాం ఇలా 1,24,000 మంది ప్రవక్తలు వివిధ కాలాల్లో జన్మించి గతి తప్పుతున్న మానవ సమాజానికి హితబోధ చేశారు. అయితే చిట్ట చివరిగా జన్మించింది మహమ్మద్ ప్రవక్త. అందరు ప్రవక్తలు జన్మించిన కాలాలు ఒకెత్తైతే మహమ్మద్ ప్రవక్త కాలం మరో ఎత్తు. ఎందుకంటే ఆయన కాలంలో ఇస్లాం ప్రపంచ మతంగా మారింది. ప్రపంచంలో నలుమూలలా ఇస్లాం మతం వ్యాప్తి చెందడానికి కారకుడు మహమ్మద్ ప్రవక్త. అరబ్ దేశం మదీనా ప్రాంతంలో పుట్టిన మహమ్మద్ ప్రవక్త మక్కాలో స్థిరపడ్డారు. మక్కా స్థావరంగా చేసుకుని ఇస్లాంను ప్రపంచమంతగా తీర్చిదిద్దేందుకు ఆయన నిరంతరం శ్రమించారు. ఆయన నమ్మకస్తుల సాయంతో అల్లా సందేశాన్ని అరబ్ దేశాల నలుమూలలా వ్యాప్తి చేశారు. మహమ్మద్ ప్రవక్త మరణానంతరం ఇస్లాం మత ప్రచార బాధ్యతలు ఆయన సహచరులు తమ భుజస్కంధాలపై వేసుకుని ఖురాన్లో చెప్పబడిన దైవ సందేశాన్ని ప్రపంచం నలుమూలలా వ్యాప్తి చేశారు. మహమ్మద్ ప్రవక్త కాలంలో కేవలం అరబ్ దేశాల్లోనే ఇస్లాం ప్రాబల్యం ఉండేది. ఆయన మరణానంతరం ఆయన అనుచరుల కృషి ఫలితంగా ఖురాన్ సందేశం భారతదేశంతో సహా ప్రపంచమంతా తెలుసుకోగలిగింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.